శుభ సాయంకాల్ ఈ సాయంకాలం నువ్వు ఇక్కడ ఉండడం నాకు చాలా త్రిల్లుగా ఉంది మీకోసం ఎదురు చూస్తున్నాను ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలి ఓ ఈ నిశాచరుడు ఇక్కడ ఉండవచ్చా ఉండకూడదా ఎవరైనా ఉండొచ్చు పర్వాలేదు ఎలా మనసు విప్పి మాట్లాడే దగ్గర మూటలు విప్పి లెక్క పెట్టే దగ్గర మూటలు కట్టి దాచే దగ్గర మనసైన మగువ మగవాడితో గుస రస బుస ఊసులాడుకుని ఊగిపోయేటప్పుడు ఎవరూ ఉండకూడదని రసిక రాజశేఖర రాజశేఖరం ఎప్పుడూ చెప్పారు అరెస్ట్ పాప మీరు కోరిన ఆనందం మీరు చూపించే అభిమానానికి సమాధానం కేవలం ఒక మాటలో చెబితే బాగుండదని ఈ కవర్ లో ఉంచి మీ చేతిలో పెట్టాలని వచ్చాను పెట్టండి పెట్టండి సీరియల్ కథలా చదువుకుంటాను

బయటికి వెళ్ళే వాళ్ళని ఎక్కడికి నడకూడదని మీరే నాకు చాలా సార్లు చెప్పారు. మరి మీరే చెప్పి మీరే అడిగితే ఎలా టైం అయిపోయినా ట్రైన్ వచ్చేసరికి నేను ఇక్కడే ఉంటే ఎలా మరి ఆగేవా నువ్వెందుకు మా వెళ్దాం ట్రైన్ దగ్గరికి ఎ వచ్చేస్తాడగా మరి అందుకేగానే వెళ్ళేది అహా బావన్ రిసీవ్ చేసుకుని ఆశ్చర్యపోయేలా విషయం చెప్పేస్తాను. అంతే బావ థ్రిల్ అయిపోతాడు ఆ త్రిల్ లోనే బావన్ ఇంటికి తీసుకొస్తాను చూడు. విడిపోయిన మమతల కలవడం కన్నా త్రిల్లే ఉంటుందమ్మా. అది నాకు త్రిల్లే నేను వస్తాను ఎందుకమ్మా ట్రైన్ వచ్చే వేళ అయింది అటుకో డౌన్ నువ్వు ఇలా వెళ్ళేసరికి వాడు ఏ ఆటోలోనో అలా దిగుతాడు అప్పుడు నువ్వు నాకు త్రిల్ ఎలా ఇస్తామ్మా వాడిస్తాడు మనకి త్రిల్ వెళ్ళాక ఎలాగో తప్పదు ఇప్పటి నుంచే మోయిస్తే ఎలా ఓ మాట అడుగుతాను చెప్పు ఏడు రోజులు ఏడు క్షణాల గడిచిపోవడానికి కారణం చెప్పగలవా గలను కానీ చెప్పండి ఎందుకని అనుభూతిని అందంగా మనసులో దాచుకున్నప్పుడే అనుభవించే జట్టుకు త్రిల్ గా ఉంటుంది బాబో ఇదేటండి స్టేషన్ దగ్గర నుంచి ఇదే మాట్లాడుతున్నారు హోటల్ లో ఇదే మాట్లాడారు గుడి దగ్గర ఇదే మాట్లాడారు అంత ఇప్పుడే మాట్లాడుకుంటే పెళ్లి త్రిల్ ఏమి ఉండదు ఎక్కడ బాబు ఎక్కడ ఇటే అయింది పరువు పోద్దు పరువు పోద్ది నువ్వు వెళ్ళిపో నువ్వు ఇక్కడి నుంచి ఏం జరిగింది తర్వాత చెప్తాను నువ్వు ఇక్కడి వెళ్ళిపో వెళ్ళిపో స్వాగతం మరదలా నన్ను జైలుకు పంపించి నీ ప్రియుడితో కొలవటానికి వెళ్ళాం నీ కోసం వారం రోజులు చెదురు చూస్తున్నాను అర్థం కాలేదా నేను తెచ్చిన సంబంధాలు ఎందుకు వద్దంటున్నావు నీ పాతి వచ్చు ఏ పాడుతో నాకు ఇప్పటికీ అర్థమైంది నిన్నెవరికో ఇచ్చి పెళ్లి చేసే కంటే నేనే సొంతం చేసుకున్నానుకో అక్క చె చెల్లి ఇద్దరు జాయింట్కి నా దిగే పడు చదావే వదులు నిన్నే వదులు బాబు సమయానికి నువ్వు రాకపోతే దాని బ్రతుకు బండలైపోయేది తాళి కట్టవలసిన చేతులతోనే దానికి తలకురు పెట్టవలసి వచ్చేది బాబు నేను అడుగుతాను దుర్మార్గుడు దాన్ని హామాన మర్యాదలతో ఉంచడు దాన్ని నీ వెంట తీసుకెళ్ళిపోబాబు నీ కాబోయే భార్యని నువ్వే రక్షించుకో దాన్ని కాపాడే శక్తి నాకు లేదు అది హాయిగా బ్రతికి తెచ్చాలు నేను వారి చేతిలో చచ్చిపోయినా పర్వాలేదు బాబు తీసుకెళ్ళు అది కదండి పెళ్లి కాకుండా ఇంటికి తీసుకువెళ్తే లోకం ఏమైనా అనుకుంటుందనా అనుకోని బాబు మనమంటే ఏమిటో మనకు తెలిసినప్పుడు తెలియని లోకులు ఏమనుకుంటే మనకే తల్లి తండ్రి నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసి నీ చేతుల్లో పెట్టలేకపోయినా కనీసం ఈరోజు నా చేతుల మీద నీకు అప్పగించగలుగుతున్నాను తీసుకువెళ్ళు బాబు సరే